శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ త్రిధ గోత్రభోష్య గోత్రభయ మా ఊరి గోత్రభోస్య యజమానవేశ్య రామో నామధేస్య మాధవీ నామధేస్య ఈశ్వర్ మనీష్ నామధేస్య చత్ర శ్రీ నామధేస్య వెంకటరమణ నామధేస్య లక్ష్మీ రాజ్యం నామధేస్య భాస్కర్ నామధేస్య భాస్కర్ రావు నామధేస్య సకల క్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం వనస్పతివే నానాగంధ సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం పరికృతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రపయామి ఘంటానాదం ద్రావయామి సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కుంచం ఈశ్వర్ మనీష్ గారి పుట్టిన సందర్భంగా బియ్యం అందించిన వారు రాము గారు, మాధవి గారు, చిత్రాశ్రీ గారు, వెంకటరమ గారు, లక్ష్మీరాజ్యం గారు, భాస్కర్ రావు గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వినటం కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవలు అందించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే కొంచెం ఈశ్వర్ మనీష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తో విద్యాయోగ్యత ఫలసిద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.